Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రామలక్ష్మి ఇక శౌర్య మీద ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శౌర్య ఎందుకు రామలక్ష్మి ఇలా మొండిగా ఉంది అని అనుకుంటాడు. ఇంతలోకి ప్రభాస్ అలాగే ప్రశాంత్ ఇంకా డ్రింక్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రశాంత్ ఏమో నాకిప్పుడు చాలా హ్యాపీగా ఉందిరా, రేపే రామలక్ష్మితో నా పెళ్ళి అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభాస్ అలాగే తన ఫ్రెండ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక ప్రశాంత్ ఏమో ఏంట్రా అలా చూస్తున్నారు, అదేంట్రా రేపే రామలక్ష్మితో నీ పెళ్ళేంటి, అసలు ఈ విషయం ఊర్లో ఎవరికీ తెలీదు, నాకు కూడా తెలీదు, అయినా అదేంటి రేపే పెళ్ళేంటి, ఏంట్రా? అదే రామలక్ష్మి చేసిన విషయం మొత్తం ఇంట్లో తెలిసిపోయింది, అందుకే రఘురామ్ గారు గుడిలో సింపుల్గా రామలక్ష్మి నా పెళ్ళి జరిపించేద్దామని ఫిక్స్ చేశారు, అందుకే రేపే మా పెళ్ళి అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభాస్ షాక్ అవుతాడు. అబ్బో ఆ రఘురామ్ రామలక్ష్మి వీడియో అలాగే రామలక్ష్మి ప్రేమ వ్యవహారం ఊరు మొత్తం తెలిస్తే పరువు పోతుందని చడి చప్పుడు లేకుండా రేపు నీ పెళ్ళి గుడిలో జరిపిద్దామని చూస్తున్నారా, చెప్తా నీ పని అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన రా ప్రభాస్ ఏమో ఉండడంతో ప్రశాంత్ ఒరే ఏంట్రా ఏం మాట్లాడకుండా అలా ఉన్నావేంటి అంటే అది ఏం లేదురా, కంగ్రాట్స్ నువ్వు అనుకున్నది సాధించావు, సరే సరే కానీ ఆ రామలక్ష్మి అలాగే ఆ రఘురామ్ గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎంతైనా కొంచెం స్ట్రిక్ట్రా బాబు, నువ్వు ఆ వీడియోని డిలీట్ చేస్తావు కదా, ఏం వీడియోరా, ఆ వీడియో ఎప్పుడో డిలీట్ చేస్తా, నువ్వేం టెన్షన్ పడకు, హ్యాపీగా పెళ్లి చేసుకో, సరేరా రేపే పెళ్ళి కదా, ఇంట్లో కొంచెం చిన్న చిన్న పనులున్నాయి వెళ్ళొస్తాను బాయ్రా అని చెప్పి ప్రభ ప్రశాంత్ వెళ్ళిపోతాడు. ఇక ప్రభాసు ఒరే ప్రశాంత్ ఏం చేయాల్సింది ఇంకా చాలా ఉందిరా, చెప్తా పదరా నువ్వు అంటూ ప్రభాసు అలాగే తన ఫ్రెండ్ ఇద్దరు కూడా ఇక ఊర్లోకి వెళ్తారు. రచ్చబండ దగ్గరికి వెళ్ళి ఏంటి మీరందరూ ఇలా ఇక్కడే కూర్చునున్నారు, రఘురా రఘురామ్ గారి ఇంట్లో పెళ్లి సందడి మొదలైంది, మీరేంటి ఇలా ఏమీ పట్టనట్టున్నారు, ఏం మాట్లాడుతున్నావు ప్రభాస్? అవును రఘురామ్ గారి అమ్మాయి రామలక్ష్మి పెళ్ళి రేపే గుళ్ళో జరిపిస్తున్నారు, మీకెవరికి తెలీదా అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇదేంటి రఘురామ్ గారు పెళ్ళా అని మనకెవరికి చెప్పనే లేదు అనేసి ఇక ఊర్లో వాళ్ళందరూ కూడా రఘురామ్ గారి ఇంటికి వెళ్ళి ఆయన్నే అడుగుదాం పదండి అని చెప్పేసి అందరూ కూడా ఇక రఘురామ్ ఇంటికి వెళ్తూ ఉంటారు. ప్రభాస్ ఇంకా పక్క వీధిలోకి వెళ్ళి అక్కడ కూడా అందరికీ కూడా రేపే రామలక్ష్మి పెళ్ళి గుడిలో అని చెప్తాడు. ఇక ఊర్లో జనాలందరూ కూడా కొన్ని సామాన్లు తీసుకొని ఇక రఘురామ్ ఇంటికి వస్తారు. ఇంతలోకి అప్పుడే ఆద్య కూడా ఇంటికి వస్తూ ఉంటుంది. అప్పుడే రఘురాము ఊర్లో వాళ్ళందరూ కూడా ఇంటికి రావడం చూసి ఏంటి అందరూ ఇలా వచ్చారు? ఏదైనా సమస్య? సమస్య కాదు రఘురాం గారు, మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని తెలిసింది. మీరు మాకెవరికి చెప్పలేదు, ఆ విషయం అడుగుదామనే వచ్చాం. రేపు అమ్మాయి గారి పెళ్ళంట కదా అని అనగానే ఒక్కసారిగా రఘురాం, శివరాం, జానకి అలాగే రామలక్ష్మి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రఘురాం అయితే, అది ఏంటి రఘురాం గారు, మీ అమ్మాయి పెళ్ళంటే ఊరంతా పండగలాగా చేయాలి, అలాంటిది మీరేమో రేపు గుళ్ళో సింపుల్గా చేస్తున్నారంట. ఏంటి రఘురాం గారు ఇదంతా? ముహూర్తాలు ఎంత దగ్గరలో ఉన్నా పనులు చేయడానికి ఊరు మొత్తం సిద్ధంగా ఉంది. ఇలాంటప్పుడు చూడండి, నేను ఈ పెళ్ళి సింపుల్గా చేయాలి అనుకున్నది నిజమే. అలా అని మీ అందరినీ ఈ పెళ్ళికి రావద్దని చెప్పాలని కాదు నా ఉద్దేశం. అయినా చెప్పకపోవడానికి ఏముంది, మీరందరూ రేపు రామలక్ష్మి పెళ్ళికి తప్పకుండా రండి అని వెనకాలనే ఒక్కసారిగా రఘురామ్ అన్న మాటలకి ఊరు వాళ్ళందరూ కూడా చాలా సంతోషం రఘురామ్ గారు, మేమే వచ్చి రేపు అన్ని పనుల్లో పనులన్నీ పెళ్ళికి చేస్తాము అని ఊరు వాళ్ళందరూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆద్య ఇంటికి రాగానే రఘురామ్ అలాగే శివరాము, జానకి అందరూ కూడా ఊర్లో వాళ్ళందరికీ కూడా ఈ పెళ్లి గురించి ఎవరు చెప్పుంటారు? రామలక్ష్మి, ఇది నీ పనే అయ్యింది కదా అని శివరాం అంటాడు. బాబాయ్, ఎందుకు చిన్నదానికి లేనిదానికి రామలక్ష్మిని అలా దోషిని చేస్తున్నారు? రామ ఇంట్లోంచి బయటికే వెళ్ళలేదు. అలాంటప్పుడు ఈ పెళ్ళి తనకి ఇష్టం లేనప్పుడు తను ఊర్లో వాళ్ళందరికీ ఎందుకు చెప్తుంది? ఆలోచించండి. ఇక జానకి, అవును శివరాం, ఎందుకు రామ చెప్తుంది? చూడండి, ఎవరు ఏం చేసినా ఎన్ని చెప్పినా రేపు పెళ్ళైతే జరుగుతుంది, దాన్నెవరు మార్చలేరు అంటూ రఘురాం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి ఏడుస్తూ పైకి వెళ్తే ఆద్య, రామా ఆగు రామా, ఎందుకలా ఏడుస్తున్నావు? ఆద్య, చూసావు కదా, రేపే నా పెళ్ళి, నాకు భయంగా ఉంది. ఆ ప్రశాంత్తో నా పెళ్ళి జరిగిపోతే నాన్న జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అటు కోచ్ సార్ కూడా నా మాట వినట్లేదు, నాకు సహాయం చేయనంటున్నారు. నేనేం చేసి ప్రశాంత్ చెడ్డవాడని నిరూపించాలి? రామా చూడు, నువ్వు తలుచుకుంటే ఖచ్చితంగా వాడు చెడ్డవాడని మనం ప్రూవ్ చేయించు. ఎలా ఆద్య, ఎలా? చూడు, రేపే నీ పెళ్ళి కదా. ఇంతలోకి ఆ వీడియో ఎవరో అప్లోడ్ చేశారో సోషల్ మీడియాలో తెలుసుకుంటే అప్పుడు అతన్ని ఈజీగా మనం పట్టుకోవచ్చు. పెదనాన్న ముందు ప్రశాంతే తప్పు చేశాడని ప్రూవ్ చేయొచ్చు. అవును ఆద్య, ఆ విషయంలో నీ హెల్పే నాకు కావాలి. రామా, నేను ఆల్రెడీ అది ఎవరు అప్లోడ్ చేశారో తెలుసుకోమని ఎంక్వైరీ చేయిస్తున్నాను. అది ఎవరో ఏంటో రేపు ఉదయం కల్లా తెలుస్తుంది. అప్పుడు ప్రశాంత్ మనకి దొరుకుతాడు, ఓకేనా? సరే రామా, నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పేసి ఆద్య రామ మాట్లాడుకుంటారు. ఇంకా ఒక పక్కన చారు ఏమో ఆద్యని దగ్గరికి వచ్చి, మా నాన్నని వదులుతావా లేదా? చూడు, నేను నీ బెదిరింపులకి అస్సలు భయపడను. ఆద్య అంటే ఏమనుకుంటున్నావు?
నువ్వు నన్ను ఎన్ని నాను ఎంతైనా బాధపెట్టు, నన్ను చంపాలని ప్రయత్నించినా నిన్ను వదిలేసేదాన్ని. కానీ నువ్వు మా నాన్నని కిడ్నాప్ చేశావని తెలిసింది. మా నాన్న నా దగ్గరికి వచ్చే వరకు ఎట్టి పరిస్థితిలోనూ మీ నాన్నని వదిలిపెట్టను. చూడు, రేపు రామా పెళ్ళి అని ఇంట్లో అందరూ బిజీగా ఉన్నారు. రేపు అయిపోయాక ఎల్లుండి కల్లా మా నాన్న మా దగ్గర ఉండాలి. లేకపోతే నేను ఎట్టి పరిస్థితిలోనూ ఊరుకోను అని చెప్పి ఆద్య చారుకి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా ఉదయం అవుతుంది. రామలక్ష్మి పెళ్ళని ఇంట్లో అందరూ కూడా రెడీ అవుతారు. ఇక అందరూ కూడా గుడికి బయలుదేరతారు. శౌర్య ఒక పక్కన చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన ప్రశాంత్ అయితే పెళ్లి కొడుకులాగా ముస్తాబాయి గుడి దగ్గరికి వస్తాడు. ఇక ఇంతలోకి రఘురామేమో ప్రశాంత్ని చూసి, బాబు నాకు చాలా ఆనందంగా ఉంది. నీలాంటి గొప్పవాడు మా ఇంటి అల్లుడవడం నిజంగా మా రామ చేసుకున్న అదృష్టం. అవును, నువ్వెంత మంచివాడివో. మీ అన్న చేసిన తప్పుని కూడా క్షమించి మా రామలక్ష్మి పెళ్లి చేసుకొని తనకి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నావు. మావయ్య గారు అలా అంటారేంటి? రామలక్ష్మి అంటే నాకు చాలా ఇష్టం, మీరంటే నాకు చాలా గౌరవం. కాబట్టి ఈ పెళ్ళి నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అంటూ ఇక పంతులు గారు ముహూర్తానికి టైం అవుతుంది, పీటల మీద అబ్బాయిని కూర్చోమనండి అని వెనకాలనే ప్రశాంత్ వెళ్ళి పీటల మీద కూర్చుంటాడు. ఇక పెళ్ళికి ఊర్లో వాళ్ళందరూ కూడా వస్తారు. ఇక ప్రభాస్ ఏమో నవ్వుకుంటూ అందరినీ చూస్తూ ఉంటాడు. ఏంట్రా ప్రభాస్, నాకు అస్సలేమీ అర్థం కావట్లేదు. అటు ఆ ప్రశాంత్ గారితో నీ పెళ్ళి జరిగిపోతుందని చెప్పావు, ఇటు చూస్తే ఈ ఊర్లో వాళ్ళందరినీ కూడా ఆ రఘురామ్ ఇంటికి పంపించి పెళ్లి గురించి ఎంక్వైరీ చేయించావు, వాళ్ళందరూ పెళ్ళికి వెళ్ళేలా చేశావు. ఇందులో నీకు కలిగే సంతోషం ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదురా. సంతోషం అంటావేంటి? ఇప్పుడు జరగబోయే ట్విస్టు మామూలుగా ఉండదు. ఈ పెళ్ళి అయ్యాక ఆ రఘురాం పందిట్లోనే కుప్పకూలిపోతాడు, చూస్తూ ఉండు అని వెనకాలే ఒక్కసారిగా ప్రభాస్ ఫ్రెండ్, ఏంట్రా ప్రభాస్ ఏమంటున్నావు నువ్వు? అవునరా, ఒక్కసారి ఆ రామలక్ష్మి మెళ్ళో ఆ ప్రశాంత్ గాడు తాళి కట్టని, తాళి కట్టిన మరుక్షణం ఈ పెద్ద టీవీలో ఆ ప్రశాంత్ రామలక్ష్మి మీద అటాక్ చేసిన వీడియోని అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో ప్లే అవ్వగానే ఒక్కసారిగా రఘురాం కుప్పకూలిపోతాడు. తనను తన కూతుర్ని ఒక దుర్మార్గుడి చేతిలో పెట్టానని కుమిలిపోతాడు. జీవితాంతం ఆ రామాని ఇంట్లో పెట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఊరి జనాలందరి ముందు పరువు తీస్తాను. అసలు తన కూతురు జీవితాన్ని కాపాడుకోలేని ఒక మూర్ఖుడికిచ్చి పెళ్లి చేసిన ఈ రఘురాము మనందరికీ న్యాయం చెప్తాడా అని ఊర్లో వాళ్ళందరూ కూడా ఆ రఘురామ్ని చీకొట్టేలా చేస్తాను, చూస్తూ ఉండు అని వెనకాలనే ఒక్కసారిగా తన ఫ్రెండ్స్ షాక్ అయిపోతాడు. ఇక రామ ఏమో, ఆద్య ఏమైంది? సారీ రామ, ఆ వీడియో ఎవరు అప్లోడ్ చేశారో నాకు తెలియలేదు.
ఆద్య ఇప్పుడు ఎలా? ప్రశాంత్ ఈ పెళ్లి చేసుకుంటే నేను ఖచ్చితంగా పీటల మీద చచ్చిపోతాను. అవును ఆద్య, నిజం తెలియకపోతే నేను బ్రతకను. రమ అలా మాట్లాడొద్దు, చూడు ఏదో ఒకటి ఖచ్చితంగా దొరుకుతుంది, నా మాట విను అని చెప్పేసి ఆద్య ఇంకా రామాకి బ్రతిమలాడి తనని కూడా పీటల మీద కూర్చోబెడుతుంది. ఇక ఆద్య ఏమో రామ జీవితాన్ని కాపాడాలి, ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే ఆద్యని తీసుకొని పక్కకి వెళ్తాడు. శ్రీను, నీకు చెప్పాను కదా, నువ్వు అందరి ముందు నన్ను ఇలా చేపట్టుకుని పక్కకి తీసుకెళ్తే ఏం ఎలా అనుకుంటారు? ఆద్య, అదంతా నాకు తెలీదు, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటి? దేని గురించి? ఆద్య, ఒకసారి ఈ వీడియో చూడు. ప్రశాంత్ అలాగే ప్రభాస్ పానకంలో మత్తు మందు కలిపి ఈ గ్లాస్ని రామలక్ష్మికి ఇచ్చారు చూడు. అవును శ్రీను, ఈ వీడియో మొన్న శ్రీరామనవమి రోజు నేను వీడియో మొత్తాన్ని నీ ఫోన్కి పంపించమన్నాను కదా, ఆ వీడియో మొత్తం చూస్తే ఏదైనా తోసింది ఎవరో అని తెలుస్తుందని చెక్ చేస్తూ ఉంటే ఇది కనిపించింది. ఆ ప్రశాంత్ రామ పానకంలో మత్తుమందు కలపడం ఏంటి? సీను, అవును ఆ ప్రశాంతే అంతా చేసింది, కానీ రామాని ఎలా కాపాడాలో తెలియట్లేదు. పెదనాన్నకి ఈ విషయం తెలిస్తేనే ఈ పెళ్ళి ఆగుతుంది అని అంటూ ఉంటే అంతలోకి అప్పుడే ఆద్య ఈ ప్రభాస్ని పట్టుకుంటే మనకి విషయం తెలుస్తుంది, పద శ్రీను అని వెనకాలనే అప్పుడే ప్రభాసు ఇక పెళ్లి ఫంక్షన్ హాల్లో ఒక పెద్ద స్క్రీన్ని పెట్టిస్తూ ఉంటాడు. ఇదేంటి ప్రభాస్ ఇక్కడ పెళ్లిలో ఇంత పెద్ద స్క్రీన్ పెట్టిస్తున్నాడు అని చెప్పి ఆద్య అలాగే శ్రీను, ప్రభాస్ ఏం చేస్తున్నావు? అదే ప్రశాంత్ రామలక్ష్మి పెళ్లి జరుగుతుంది కదా, వాళ్ళ వీడియోని ఈ స్క్రీన్లో ప్లే చేద్దామని ఈ స్క్రీన్ పెట్టిస్తున్నాను. అవునా, సరే అని చెప్పి ఆద్య సీను ఇక అక్కడి నుంచి పక్కకి వస్తారు. ఏంటి ఆద్య, వాడిని పట్టుకుంటే? లేదు శ్రీను, వాడు ఈ స్క్రీన్ పెట్టాడు అంటే ఏదో పెద్ద కారణమే ఉంది. ప్రభాస్కి ఎప్పటి నుంచో పెదనాన్న మీద కోపం, వాడిదంతా చేస్తున్నాడంటే ఖచ్చితంగా వాడు దగ్గర ప్రశాంత్ వీడియో ఉండుంటుంది. ఆ వీడియో ప్లే చేసి రామలక్ష్మి జీవితాన్ని పెదనాన్న పరువు ఊరందరి ముందు తీయాలనే వాడి ప్లాన్. అవును, నిన్న ఊర్లో వాళ్ళందరికీ కూడా పెళ్ళని వాడే చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ స్క్రీన్ కూడా వాడే పెడుతున్నాడు. వాడి దగ్గర ఆ పెన్ డ్రైవ్ని మనం తీసుకుంటే విషయం తెలుస్తుంది అని చెప్పేసి ఇక శ్రీను అలాగే ఆద్య ప్రభాస్ దగ్గరికి వెళ్తారు. ఇక ఆద్య ఏమో మర్యాదగా నీ ఫోన్ ఇస్తావా లేదా అని అనగానే ప్రభాస్ నా ఫోన్ ఎందుకు అని అనగానే చూడు, నువ్వు నా ఫోన్ కొట్టేశావని నా అనుమానం, ఏది నీ ఫోను అని చెప్పి శ్రీను ఆద్య ప్రభాస్ని కన్విన్స్ చేసి కన్ఫ్యూజ్ చేసి ఇక తన ద జోబులో ఉన్న ఫోన్ని కొట్టేస్తారు. ఇక ఆ ఫోన్లో ఉన్న వీడియోని శ్రీను ఆద్య చూస్తారు. ఇక వెంటనే ఆ వీడియోని తీసుకెళ్ళి రఘురామ్కి చూపిస్తారు. ఒక్కసారిగా రఘురామ్ ఆ వీడియో చూసి షాక్ అయిపోతాడు. సో ఫ్రెండ్స్, ఇక పెళ్ళి అయితే ఆగిపోతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లో.